హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు షాకిచ్చిన ప్రభుత్వం, రిటైర్మెంట్ వయస్సు మరోసారి పెంపు, పూర్తి వివరాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త, పదవి విరమణ వయస్సు పెంపు. AndhraPradesh ప్రభుత్వం వ్యవసాయ, ఉద్యాన మరియు పశు వైద్య విశ్వవిద్యాలయాల ఉద్యోగులకు ఒక శుభవార్తను అందించింది. ఈ విశ్వవిద్యాలయాల్లో పనిచేసే సిబ్బందికి పదవి విరమణ వయస్సును పెంచుతూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం వెనుక ఉన్నటువంటి కారణాలు మరియు ఇతర వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఇక వివరాల్లోకి వెళ్తే రాష్ట్రంలోని వ్యవసాయ, విద్యా విశ్వవిద్యాలయాలతో పాటుగా ఉద్యాన మరియు పశు వైద్య విశ్వవిద్యాలయాల్లో పనిచేసే ఉద్యోగుల పదవీ విరమణ వయస్సు ప్రస్తుతం అరవై సంవత్సరాలుగా ఉంది. అయితే దీనిని అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచుతూ AndhraPradesh ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ఎప్పుడు తీసుకున్నారు అంటే వ్యవసాయం మరియు అనుబంధ రంగాలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవల సమీక్ష నిర్వహించారు. ఈ సమీ ఈ సమావేశంలోనే వర్సిటీ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచుతూ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ నిర్ణయం అమల్లోకి రావాలంటే ఏం చేయాలి? సో ఈ నిర్ణయం అమల్లోకి రావాలంటే ప్రభుత్వం సంబంధిత చట్టాన్ని సవరించాల్సి ఉంటుంది. చట్ట సవరణ పూర్తయిన తర్వాత ఈ నిర్ణయం అధికారికంగా అమల్లోకి వస్తుంది. ఈ నిర్ణయం తీసుకోవడానికి గల కారణాలు ఏంటి అన్నట్లయితే ఏపీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. అనుభవజ్ఞులైనటువంటి సేవకులు, విశ్వవిద్యాలయాల్లో పనిచేసే అనుభవజ్ఞులైన ఉద్యోగులు మరియు సేవకులు మరింత కాలం సేవలో అందుబాటులో ఉంచడము, వారి అనుభవం మరియు నైపుణ్యం విశ్వవిద్యాలయ అభివృద్ధికి ఉపయోగపడుతుంది అని. అలాగే ఉద్యోగుల సంక్షేమం, ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంచడం ద్వారా వారికి ఆర్థికంగా మరింత భరోసా కల్పించడం, ఇది వారి ఉద్యోగ జీవితాన్ని మరింత భద్రతను ఇస్తుంది అని. ఇక పెన్షన్ భారం తగ్గింపు, పదవీ విరమణ వయసు పెంచడం ద్వారా ప్రభుత్వం ప్రస్తుతం ప్రస్తుతానికి పెన్షన్ చెల్లింపుల భారం కొంత తగ్గవచ్చు. ఈ నిర్ణయం ఉద్యోగులకు ఎలా ఉపయోగపడుతుంది అనంటే ఈ నిర్ణయం విశ్వవిద్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులకు అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. ఉద్యోగులు మరింత ఎక్కువ కాలం పనిచేసే అవకాశం లభిస్తుంది. వారికి అదనంగా రెండు సంవత్సరాల జీతం మరియు ఇతర ప్రయోజనాలు కూడా అందుతాయి. వారి పెన్షన్ మరియు ఇతర రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా పెరుగుతాయి. ఇక మొత్తానికి AndhraPradesh ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వ్యవసాయ, ఉద్యాన మరియు పశు వైద్య విశ్వవిద్యాలయాల ఉద్యోగులకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. అనుభవజ్ఞులైన ఉద్యోగులు మరింత కాలం విశ్వవిద్యాలయాలకు సేవలు అందించే అవకాశము లభిస్తుంది. రాబోయే రోజుల్లో ఈ చట్ట సవరణ పూర్తయి ఈ నిర్ణయం పూర్తిగా అమల్లోకి వస్తుందని అయితే ఆశిద్దాం.